సంగతి ఎత్తండి, సంగతి.
నా సంగతి ఏం చెప్తావు? నా సంగతి మళ్ళీ చెప్తుందిలే. నీ సంగతి చూసుకో ఫస్ట్.
నీ సంగతి
Hi, hello, welcome back. ఈ వీడియో వచ్చేసి సిరాకు బయలుదేరుతున్నాం అనమాట. ఇది వెనస్డే రోజు. ఇప్పుడు నేను వీడియో పోస్ట్ చేస్తున్నది కూడా వెనస్డే. కరెక్ట్గా వన్ వీక్ అయింది సిరాకు వచ్చేసి. ఇంక వీడియోస్ పోస్ట్ చేయడానికి కూడా అంత టైం లేదు, తీయడానికి అంత టైం లేదు. ఏవో ఉన్నవి కొంచెం అప్లోడ్ చేస్తూ వచ్చాను అనమాట, వన్ బై వన్. ఇంకెవరెవరు వెళ్తున్నాం అంటే అమ్మ వస్తుంది నాతో పాటు, ఇంకా వీళ్ళు కూడా పిల్లలు వస్తున్నారు, మా ఆడబిడ్డ పిల్లలు. మార్నింగ్ ఫోర్కే లేచాను నేను, రెడీ అయిపోయినాం. ఫైవ్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయిపోయినా అనమాట ఊరి దగ్గర నుంచి. అటు నుంచి సింహాద్రిపురం వెళ్ళి కాఫీ తాగేసి అలా ఇంకా పిల్లల్ని ఎక్కించుకొని స్టార్ట్ అయిపోయినాం అనమాట. మా అత్త కూడా రావాల్సింది మాతో పాటు, ఇంకా ఏదో పని ఉందని చెప్పి చిన్న అమ్మకి ఇప్పుడు రావడానికి కుదరదులే, నెక్స్ట్ టైం తీసుకెళ్దాము, ఈ ప్రస్తుతానికి మనం వెళ్దాం అన్నాడు. సరే అని చెప్పాను అనమాట. సో అలా బయలుదేరిపోయినాము. ఇంకా చూద్దాం ఎన్ని రోజులు ఉంటారో వీళ్ళు. అమ్మకైతే అంత టైంపాస్ అవ్వదని నా ఫీలింగు. ఎందుకంటే ఇక్కడ ఎవరు చుట్టూ మాట్లాడడానికి ఎవరు ఉండరు, ఎవరు ఇంట్లోంచి బయటికి రారు పెద్దగా. దానికి తోడు లాంగ్వేజ్ ప్రాబ్లం ఒకటి, అందులోనూ సీరియల్స్, టీవీ అమ్మ ఏం చూడదన్నమాట. మ్యాక్సిమం చూడదు, ఎప్పుడో రేర్ ఒక అరగంట ఒక పది నిమిషాలు కూర్చుంటుంది తప్ప టీవీ ముందు టీవీ కూడా చూడదన్నమాట. సో ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే చిత్రావతి డ్యాము, పార్నపల్లి అనమాట. పార్నపల్లి డ్యామ్ అంటారు యాక్చువల్గా, దీని పేరు చిత్రావతి డ్యాము. ఇక అటు సైడ్ చుట్టుపక్కల పల్లెలన్నిటికీ తాగడానికి కూడా ఇవే వాటర్ అనమాట. మంచిగా ఉంటాయి వాటర్ కూడా. ఇప్పుడు వాడుతున్నాం కానీ మినరల్ వాటర్, అప్పుడు మాకు కూడా అమ్మోళ్ళూరికి కూడా ఈ వాటరే వచ్చేవన్నమాట, పార్నపల్లి నీళ్ళు. సో మొత్తానికైతే బయలుదేరిపోయినాము. ఇంకా మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీన్కి బయలుదేరినాం కదా, కరెక్ట్గా లెవెన్కి వచ్చాము. చిన్న జర్నీ చేసి డ్రైవింగ్ చేశాడు కదా, ఫుల్గా టైర్డ్ అయిపోయాడు అనమాట. అలా కాసేపు రెస్ట్ తీసుకుంటా అన్నాడు, ఫోన్ చూసుకుంటా. ఇంకా స్టార్ట్ చేసేసారనమాట. కేతన్ ఒక్కనే భరించలేము, ఇంకా అలాంటిది వీళ్ళు వీళ్ళిద్దరు వద్దు అని వద్దు చెప్పారనమాట. మా ఆడబిడ్డ అన్నాను ఇద్దరు, నేనే తీసుకెళ్తాం ఆడుకుంటారులే వాళ్ళే ఉంటే ఒకరికొకరు అని చెప్పాను అనమాట. లేదు ఇద్దరిలో ఒకరినే పంపిస్తాను, ఇద్దరు ఒక చోటు ఉంటే కొట్టుకుంటారులే మానస, వద్దు నువ్వు ఎక్కడ చూసుకోగలుగుతావు అని చెప్పారనమాట. లాస్ట్ ఇయర్ వచ్చినారు సమ్మర్ హాలిడేస్లో, అప్పుడు అత్త వచ్చిందనమాట. ఈ అమ్మ అయితే ఫస్ట్ టైము సిరాకు రావడము. ఇంకా అలా ఆడుకోవడం మొదలుపెట్టారు. వద్దని చెప్పారు ఇద్దరిని, కానీ నేనే ఆడుకుంటారులే ఏం కాదులే నేను చూసుకుంటాలే అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఫుల్ పని వచ్చినప్పటి నుంచి త్రీ వీక్స్ అయింది కదా లేక, ఇల్లు క్లీనింగ్ ప్లస్ వంట, కేతను చూసుకోవడము అంతా చాలా, అసలు టూ డేస్ అయితే ఫుల్ ఇంకా బిజీ అంటే అంత బిజీ అనమాట. చిన్నాకు లగేజ్ తీసుకొద్దామని చెప్తుంటే సరే సరే అంటున్నాడు తప్ప తేవట్లేదు. ఈవినింగ్ అయింది. ఇంకా కాక నేనే పిల్లల్ని తీసుకొని పోయి కిందికి పట్టుకొద్దాను రా నాన్న అంటే అలా మంచిగా ఒక బ్యాగ్ పట్టుకొని వచ్చినాము. డిక్కీ మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట, అసలు ఎక్కడే కానీ గ్యాప్ లేదు. ఇంకా విక్కీ నివాస్ వాళ్ళ బ్యాగులు కూడా మా సీట్ వెనక పైన పెట్టుకున్నాం అనమాట. లోపల అంత ఫుల్ అయిపోయింది. ఇంకా రైస్ ప్యాకెట్, బొరుగులు మూట అవి కూడా తీసుకోవాల్సి ఉండే, వాటికి కూడా ప్లేస్ లేదు. మళ్ళీ వీళ్ళను తీసుకెళ్ళడానికి వస్తారు కదా అన్న, అప్పుడు వాళ్ళు కూడా వెహికల్లోనే వస్తారు కాబట్టి అప్పుడు వాళ్ళని తెమ్మనచ్చులే, ఇప్పుడు వాళ్ళు ఉన్న రోజులకి అడ్జస్ట్ అవుతాయి అని చెప్పి అనుకున్నాను. ఇంకా అందుకే తీసుకురాలేదనమాట. ఇది వచ్చేసి మిక్సీ కొత్తది తీసుకున్నాము. బ్లాగ్ చేశాను, చాలా ఐటమ్స్ తీసుకున్నా కిచెన్ ఐటమ్స్, అది ఒక బ్లాగ్ చేశాను, వస్తుందిలేండి. ఇంకా దోశకు నానబెట్టాను అనమాట. వీళ్ళు రేరు, చాలా తక్కువ తింటారు టిఫిన్లు, ఇడ్లీ దోశ, ఇంకేం తింటారా పూరి చపాతి అంతే, ఇంకేం పెద్దగా టిఫిన్లు తినరు అనమాట. సో దోశకైతే నానబెట్టేసినాను, అందుకు ఇంకా మిక్సీ ఓపెన్ చేస్తున్నాము. పాత రెండు మిక్సీలు ఎక్స్చేంజ్ పెట్టేసి తీసుకున్నాము. ఇక్కడ కుక్కర్లో ఏదో పెట్టాను, ఏం చేసినాను ఆ రోజు మరి నాకైతే గుర్తులేదు. నెక్స్ట్ డేనేమో ఆ రోజు, నెక్స్ట్ డేనో మరి ఇది. సో వాయిస్ ఓవర్ ఇస్తుంటే పిల్లగాళ్ళు ఇద్దరు నా దగ్గర ఉన్నారు అనమాట. ఫోన్ నా దగ్గర ఉంది కదా, కేతన్ నిద్రపోతున్నాడు. అమ్మకి కాసేపు ఒక అరగంట ఇవ్వండిరా టీవీ అంటే సీరియల్ చూస్తుంది అనమాట. ఏం చేస్తున్నాను అని నేను చెప్తా అంటే నివాస్ చెప్తున్నాడు, రసం చేసిన వస్తా ఆ రోజు నైట్ అని చెప్తున్నాడు. అదనమాట. అది అన్బాక్సింగ్ చేస్తా ఉన్నాం ఇది మిక్సీ. ఇంకా ఈ బాక్స్ అన్ని పైన ఎక్కిచ్చేస్తున్నాము. చిన్న కూడా బాగా హెల్ప్ చేశాడు, అండ్ చేస్తాడులే మ్యాక్సిమం ఏదైనా ఎక్కువ పని ఉన్నప్పుడు. ఆ రోజు కూడా ఇంకా నా వెనకాలే ఉంటూ అన్నిట్లోనూ హెల్ప్ చేస్తూ ఉన్నాడు నాకు. కేతన్ కూడా ఏడుస్తా అంటే ఉండు నాన్న పాపం అమ్మ ఒకటే చేసుకుంటుంది, హెల్ప్ చేద్దాం అమ్మకు అని చెప్పి చేశాడనమాట. నైట్ ఇంకా టెన్ వరకు పని ఉండే అసలు. ఇంకా నెక్స్ట్ డే కూడా ఇంకా ఫుల్ ఉండే పని. ఇంకా బట్టల మిషన్కి వేసే ఉన్నాయి, బాత్రూమ్ క్లీనింగ్, ఫ్రిడ్జ్, స్టవ్ అంతా అసలు చాలా బిజీ. స్టాండ్ ఉంది కదా గిన్నెల స్టాండ్, అది కూడా మొత్తం అన్ని గిన్నెలు తీసేసి మొత్తం క్లీన్ చేసారు, దుమ్ము పట్టేసాయి. త్రీ వీక్స్ లేను కదా. ముందైతే ఏం అడగలేదు వీళ్ళని వస్తారా అని. నేను సింహాద్రిపురం వెళ్ళాను కదా అప్పుడు అడిగాను, సైలెంట్గానే ఉన్నారు. వాళ్ళ అమ్మ నాన్న వద్దన్నారంట, అందుకని సైలెంట్గా ఉన్నారు. నేను అడిగిన తర్వాత ఇంకా ఓకే వస్తాం వస్తాం అని చెప్పారన్నమాట. ఫస్ట్ ఒకడే వస్తా అన్నాడు, పెద్దోడు రానన్నాడు. వైఫై ఉందంటే అప్పుడు వాడు కూడా నేను వస్తా అని చెప్పారు. ఇద్దరు ఇద్దరిని వద్దని చెప్పినారు. ఒక్కరే అంటే పర్లేదు లేండి అని నేను తీసుకొచ్చాను. ఇంకా మా విక్కీ అయితే ఇంకా ఆడున్నా కదా ఫోర్ డేస్ ఉన్నా, four four days five days ఉన్నా, ఇంకా డైలీ అడుగుతూనే ఉన్నాడు, ఇంకెప్పుడు తా వెళ్ళేది, ఇంకెప్పుడు తా అని చెప్పినానో లేదో ఇంకా అప్పటి నుంచి సతాయిస్తున్నాడు అనమాట. ఇంకా అన్ని రోజులు ఉండాలా కేతన్, మనం పోదాం పారా కార్లో, అమ్మోళ్ళు ఓటేసి మళ్ళీ వస్తారు అని చెప్తున్నాడు కేతన్కి. ఏమైతే అత్త ఓటు వేయకుంటే ఏం కాదులే అత్త పోదాం రా అత్త అని సతాయిస్తున్నాడు. మళ్ళీ వెళ్దాంలే నాన్న తీసుకెళ్తా అని చెప్పినా కదా అంటే, ఇప్పుడు లేట్గా వెళ్తే మళ్ళీ హాలిడేస్ అయిపోతాయి కదా, మళ్ళీ తొందరగా రావాల్సి ఉంటుంది, అందుకు ముందే వెళ్తే ఇంకా ఎక్కువ రోజులు ఉన్నట్టు ఉంటుంది కదా అని చెప్పి విక్కీ బాధ అనమాట. అలాగా కానీ వచ్చాకేమో టైంపాస్ అంతేం అవ్వదు. చూద్దాం మరి ఎలా ఉంటుందో, మీకు వీడియోస్ పెడతా ఉంటా కదా. సో ఇదే అనమాట ఈ వ్లాగ్ అయితే. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంచెం వాచింగ్ టైం పెంచండి. Thank you for watching. Bye, take care, see you in next video. Bye.